మా ఇంటి ప్రక్కన ఉన్న వాళ్ళ మేడ మించి మా ఇల్లు ఇలా కనిపిస్తుందండి. టూ ఫ్లోర్స్ టెర్రస్ గార్డెన్తో పాటు పోర్టికో పైన అరేకా పామ్ మొక్కలు అవి పెట్టామండి. ఇక ఇంటి ముందు కొంచెం ఖాళీ స్థలం ఉంటుందండి, అంటే తూర్పు గుమ్మం అన్నమాట మా ఇల్లు. అందుకని ఆ తూర్పు వైపున రకరకాల పూల మొక్కలు, పళ్ళ మొక్కలు ఇవన్నీ నాటామండి. ఇక ఉత్తరం వైపు కూడా కొద్దిగా ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో మామిడి, జామ, నేరేడు మొక్కలు వేసండి. రాధా మనోహరం, ముద్ద, రేఖ ఇవన్నీ ఇలాగా సెకండ్ ఫ్లోర్ మీదకి వెళ్ళేలాగా పాకించామన్నమాట. Second floor terrace only one single room area అండి. అంటే ఆ కింద చుట్టూ అంతా కూడా షెడ్ కట్టాము. ఆ పైన ఉన్న సింగిల్ రూమ్ ఏరియాలో రకరకాల వెజిటబుల్ ప్లాంట్స్, ఫ్రూట్ ప్లాంట్స్ ఇవన్నీ ఉంటాయండి. రెండు పందిర్లు కూడా వేసాము ఆ తీగలు అవి పాకటం కోసం. ఇవండి రకరకాల పూల మొక్కలు, పళ్ళ మొక్కలు, ద్రాక్ష తీగలు ఇవన్నీ.